హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి.
Down down C M. తగ్గించాలి కరెంటు ఛార్జీలను వెంటనే, తగ్గించాలి కరెంటు ఛార్జీలను వెంటనే.
జై జగన్, జై జగన్. పెంచిన కరెంట్ ఛార్జీలు, పెంచిన కరెంట్ ఛార్జీలు, పెంచిన కరెంట్ ఛార్జీలు, పెంచిన కరెంట్ ఛార్జీలు.
జై జగన్. పేద ప్రజలపై ప్రభుత్వ వైఖరి, పేద ప్రజలపై చంద్రబాబు ముఖ్యమంత్రి వైఖరి, పేద ప్రజలపై చంద్రబాబు ముఖ్యమంత్రి వైఖరి. జై జగన్.
ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం. జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారు, అలాగే మాజీ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల సూచనల మేరకు ఇరవై ఏడో తేదీన విద్యుత్ ఛార్జీల బాదుడుపై YSRCP పోరుబాట కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి గుంతకల్ పట్టణం నుంచే కాకుండా గుంతకల్ మండలము, గుత్తి గుత్తి మండలము, అలాగే పామిడి పామిడి మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మొత్తం YSRCP కుటుంబ సభ్యులంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే ఈ కార్యక్రమం టీవీ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి విగ్రహం దగ్గర పూలమాలను వేసి అక్కడి నుంచి ర్యాలీగా బీరప్పగుడి సర్కిల్ వైపు Gooty sixty feet sixty feet road ద్వారా బీరప్పగుడి సర్కిల్ వైపు నుంచి వెళ్ళి కరెంటు ఆఫీస్లో, మరి ఆలూరు రోడ్లోని కరెంటు ఆఫీస్లో వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి నియోజ గుంతకల్ నియోజకవర్గ ప్రజలు, YSRCP కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అంతా కూడా వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ, అభిమానం ఇప్పటి వరకు కూడా జనాల్లో ఉంది. ఎందుకంటే మొన్న జరిగిన పుట్టినరోజే నిదర్శనం. ఎందుకంటే లక్షలాది మంది ఒక పండుగలా ఆయన పుట్టినరోజును కూడా జరుపుకోవడం మనం చూసాము. ఆయన ప్రజల మనిషి, ప్రజల పక్షాన ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పోరాడే మనిషి కాబట్టి ప్రజలంతా కూడా ఆయన వెంట ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజల కోసం ఆయన చేస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో మనమంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి ఇరవై ఏడవ తేదీ నా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా అందరూ కూడా వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ municipal vice chairperson Nairuthi Reddy, Guntakal నియోజకవర్గం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంతకల్ పట్టణ ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి చైర్పర్సన్ భవానీ గారికి, వైస్ చైర్మన్ నైరుతిరెడ్డి గారికి, కౌన్సిలర్లకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు మీకు అందరికీ తెలుసు, గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడే అని ఒక కార్యక్రమం నిర్వహించారు. అది కూడా విద్యుత్ ఛార్జీలపైన. ఆనాడు మనము ఎటువంటి విద్యుత్ ఛార్జీలు పెంచకపోయినా కూడా ఈయన విద్యుత్ ఛార్జీలపైన విద్యుత్ ఛార్జీలు పెంచారని ఒక ఉద్దేశంతో ఆ రోజు బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆయన ఏం చెప్పారు ఆ రోజు? నేను సంపద సృష్టిస్తా, సంపద సృష్టించి మన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తా అన్నాడు. అయితే గతంలో కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. అందులో భాగంగా నవరత్నాలు తీసుకుని వచ్చారు. ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చారు. గతంలో ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఈరోజు ఈ తరంగ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, ఈరోజు ప్రజల అకౌంట్లకు డబ్బులు వేస్తున్నారు, మీరు ఖచ్చితంగా మన రాష్ట్రం దివాలా తీసి శ్రీలంక పరిస్థితి మనకు వస్తుందని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా ఏ విధంగా అయితే మనం హామీలు నెరవేర్చామో ఆయన కూడా ఈరోజు సూపర్ సిక్స్ అనే హామీలు ప్రవేశపెట్టారు. కనీసం సూపర్ సిక్స్లో ఒక సిక్స్ కూడా కొట్టడం లేదు. కనీసం సింగిల్ పరుగు అనేది ఇస్తారంటే ఆ సింగిల్ పరుగు కూడా తీయలేకపోతున్నాడు. ఈరోజు ఉచిత గ్యాస్ అన్నాడు. కనీసం అంటే సంవత్సరానికి నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరమైతే ఆయన బడ్జెట్ బడ్జెట్లో కేటాయించింది ఎంత? ఎనిమిది వందల తొంభై నాలుగు వేల కోట్లు ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అంతే. అయితే ఈ విధంగా చూసుకుంటూ పోతుంటే ఆయన ఏ విధంగా సంపద అయితే సృష్టించలేడు. కేవలం ఆయన దృష్టి అంతా ఒక అమరావతి మీదే అమరావతి మీద దృష్టి పెట్టినాడు. కనీసం అంటే ఇప్పుడు అమరావతికి అభివృద్ధి చెందాలంటే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. అయితే ఈరోజు ఆ ముప్పై వేల కోట్ల అవసరాన్ని తీర్చుకోవడానికి కోసం ఈరోజు మనకి విద్యుత్ ఛార్జీలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఫీజు ఛార్జీలు పెంచారు, ఇంటి పన్ను పెంచారు, వాటర్ పన్ను పెంచారు. ప్రతి ఓటు ఈ విధంగా పెంచుకుంటూ పోతుంటే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. మనం సొంతిలో ఉన్నా కూడా ఖచ్చితంగా నెల అయితే ఈరోజు మనకి ఐదు వందలు వచ్చే కరెంటు బిల్లు పదహైదు వందలు వస్తుంది. ఇంటి పన్ను ఆరు నెలలు కలిసి ఒక వెయ్యి రూపాయలు వస్తుంది అంటే అది అది పదహైదు వందల రూపాయల దాకా వస్తుంది. నీటి పన్ను పెంచారు. రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఈరోజు మా ఏరియాలోనే కేవలం ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయ్యేది. ఈ జనవరి ఒకటో తేదీని చూస్తే కనీసం అంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ ఫీజు అమలవుతుంది. అయితే ఈరోజు ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఈ రిజిస్ట్రేషన్ ఫీజులు పెరుగుతున్నందువలన వాళ్ళు కూడా ఈరోజు రోడ్డున పడే పరిస్థితి.
కాబట్టి ఇదన్నా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన గుంతకల్ పట్టణంలో ఇరవై ఏడు తేదీన పెద్ద ఎత్తున ఈ విద్యుత్ ఛార్జీలకి పెంపునకు నిరసనంగా ఈరోజు ఆలూరు రోడ్లో ఉన్నటువంటి ఆలూరు రోడ్లో ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఒక గుంతకల్లు, గుంతకల్ మండలమే కాకుండా అట్లా గుత్తి, గుత్తి పట్టణము, గుత్తి మండలము, అదేవిధంగా పామిడి, పామిడి మండలము, పామిడి పట్టణం కూడా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమంలో మమేకమయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుకుంటున్నాం.